మీకు అహోబిల క్షేత్రానికి ఒక అవినాభావ సంబంధం ఉంది. మీరు రిప్రజెంట్ చేసే కాన్స్టిట్యున్సీ పేరు నగరి. ఈ అహోబిల క్షేత్రానికి మొత్తం ఉండేటువంటి 9 పేర్లలో నగరి అనేది కూడా ఒక పేరు.
ఓ సూపర్.
నగరిలో గద్దె మీద నరసింహము, వీడు నగుచున్న జ్వాలా నరసింహము అని అన్నమాచార్యుల వారు రాస్తారు.
ఓకే.
అందుకే అక్కడ నగరి పరిసర ప్రాంతాల వెంకట నరసింహరాజుపేట అవన్నీ కూడా ఇక్కడ అహోబిలంతో ఒక సంబంధం కలిగినటువంటి క్షేత్రం.
అలా అందుకే నాకు అవినాభావ సంబంధం. అండ్ నాది కూడా స్వాతి నక్షత్రం స్వామిది. నేను రెగ్యులర్గా ఎవ్రీ మంత్ వెళ్తాను నరసింహస్వామి టెంపుల్కి.
ఇవాళ మీరు ఇక్కడ మా క్షేత్రానికి రావడం, మా ఎమ్మెల్యే గారితో రావడం, ఇది ఖచ్చితంగా అది భగవంతుడు యొక్క క్షేమం, మీకు అన్ని విధమైన అనుగ్రహం భగవంతుడు కనుక చేయాలి.
నా అదృష్టం, నా అదృష్టం. Thank you.
Narasimha అవతారం జరిగిన క్షేత్రం అక్కడ మనం ఉన్నాం.
సో మనకి దివ్య దేశంలో
దివ్యదేశంలో మన ఆంధ్రదేశంలో ఆళ్వార్లు మంగళాశాసనం చేసిన క్షేత్రాలు రెండే. ఒకటి తిరుమల, 9 మంది ఆళ్వార్లు మంగళాశాసనం చేశారు. ఇక్కడ తిరుమంగై ఆళ్వారు మంగళాశాసనం చేసినారు.
ఓకే
అంగన్యాళమంజ అంగోళ ఆరళియాయ్ అవునన్ పొంగవాగం వళ్ళగిరాள் పోయింద పునిదనిడం పైంగ నాణై కొంబుకొండు పత్తిమయాల్ అడికీழ் శంగనాళ ఇట్టిరంజుం షింగవేళ్కుండ్రమే.
ఓకే
దీనికి షింగవేళ్కుండ్రం అని పేరు తమిళంలో.
శ్రీరంగం, శ్రీరంగం మరి
షింగవేళ్కుండ్రం శ్రీరంగం మాది. శ్రీరంగత్ల రంగనాథర్ పేరు పెరియ పెరియ పెరుమాళ్, పెరియ పెరుమాళ్ அவர். இவர் பெரிய பெரிய பெருமாள். రంగనాథర్ ஏன் பெரிய பெருமாள்னா ராமர் ஆராதிச்சிருக்கார்.
పెరియ పెరుమాళ్,
இங்க கிருதயுகத்துல பிரகலாதன், பரமசிவன், திரேதாயுகத்துல ராமர், துவாபரத்துல பஞ்சபாண்டவா, கலியுகத்துல ஸ்ரீனிவாசர் ஆராதனை பண்ணியிருக்கார். அதனால இவருக்கு டபுள் டிகிரி, பெரிய பெரிய பெருமாள், பெரிய பெரிய பெருமாள்.
పెరియ పెరియ పెరుమాళ్. ఓకే.
ఒక ప్రత్యేకమైన ఇది శ్రీ విజయనగర చక్రవర్తులు ఈ మొత్తాన్ని పరిపాలన చేశారు, ఈ ప్రాంతం మొత్తాన్ని. దక్షిణాపథంలో ఒక 100 ఏళ్ళు విజయనగర సామ్రాజ్యం తర్వాత హిందూ ధర్మం బతికి ఉంది అంటే ఇక్కడ ఉండేటువంటి ఒక పీఠాధిపతి కారణం. ఇది అహోబిల మఠం ఉన్నటువంటి 6వ పీఠాధిపతి వారు ఈ బిలంలో సజీవంగా వెళ్ళిపోయినట్టు ఒక ఐతిహ్యం. ఇబ్రాహీం కులీ కుతుబ్ షా గోల్కొండ నవాబు దండయాత్ర చేసినప్పుడు స్వామిని రక్షించాలన్న ఉద్దేశంతో మొత్తం అంతటిని తీసుకుని వాళ్ళు శాశ్వతంగా దీనిలోకి వెళ్ళిపోయారు. శిష్యులు దీన్ని కప్పి పెట్టేస్తారు. ఆ తర్వాత బయటికి రాలేదు. ఇక్కడ ఒక అర్చామూర్తి, స్వామివారి ఒక అర్చామూర్తి దీంట్లో ఉంది అనేది ఒక నమ్మకం.
ఎవ్రీడే ఇక్కడ కూడా పూజ.
నరసింహస్వామి ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుమృత్యుం నమామ్యహం అనేది మంత్రరాజి, కింగ్ ఆఫ్ ఆల్ మంత్రాస్. అందులో ఉగ్రం అనేది ఒక పదం. ఆ పదాన్ని తీసుకుని వృత్తోత్పుల్ల విశాలాక్షం విపక్ష క్షయదీక్షితం నినాదం త్రస్త విశ్వాండం విష్ణుం ఉగ్రం నమామ్యహం, ఇలా ఒక్కొక్క పదానికి ఒక్కొక్క శ్లోకాన్ని రచిస్తూ చివరగా శంకరేణ ఆధారాత్ ప్రోక్తం పదానాం తత్వమవ్యయం త్రిసంధ్యం చెప్పటే తస్య విద్యాయుశ్చ శ్రీశ్చ వర్ధతే. ఎవరైతే ఆ మంత్రాపద స్తోత్రాన్ని చెప్తారో వాళ్లకు శ్రీ, విద్య, చదువు, ఆయుష్ ఇవన్నీ కూడా సిద్ధిస్తుంది అని పరమశివుల వారే సాక్షాత్ చెప్పినటువంటి అది చాలా అరుదైనటువంటి. ఆ వెనకాల అద్దంలో మీరు చూడొచ్చు, రాముల వారు కనపడతారు మీకు. రాముల వారు ఇక్కడ అహోబిల క్షేత్రంలో అహోబిలం నారసింహం గత్వా రామ ప్రతాపవాన్ నమస్కృత్వా శ్రీ నృసింహం హస్తౌ శ్రీ కమలాపతిం అని చెప్పి రాముల వారు ఇక్కడ నరసింహస్వామిని ఆరాధన చేసిన తరువాతే దృష్టా సీతయా అని హనుమంతుల వారు వారికి ఆ సందేశాన్ని చెప్తారు. అందువల్ల ఇక్కడ రెండు త్రేతాయుగంలో రాముల వారు ఆరాధించారు.